హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కేదార్కంఠలో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టారో చూపిస్తాను. ఇదిగో మేమైతే డిన్నర్ క్యాంప్, అదే కుకింగ్ క్యాంప్ ఇది. వాళ్ళే కుక్ చేసుకుని అయితే మేము ఇస్తున్నారు. అక్కడ వెళ్ళిపోతే టైంకి పిలుస్తారు, టైం అయిపోతే వాళ్ళే బ్రేక్ఫాస్ట్ తెస్తారు. ముందైతే టీ తెస్తారు, టీ తెచ్చిన తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తెస్తారు. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఇచ్చారో చూపిస్తాను. కొన్ని కొన్ని ఒక రెండు ఐటమ్స్ అయితే పెడతారు. వీలుంటే రైస్, లేదంటే చపాతి, పరోటా ఇలాంటివి పెడతారు. ఈ రోజుకైతే మార్నింగ్ ఈ మంచు కొండల్లో ఏది పెట్టారో చూపిస్తాను. చలి ఇరిగి తీసేస్తుంది. ఈ రోజే లెఫ్ట్ అయిపోతున్నాము కిందకి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత దిగిపో. ఈ రోజుకి
जिंजर राइस ही
नहीं नहीं।
Gym jam. Gujarati બોલી શકે.
हम दोनों को बुरा लग रहा है और किसी को बुरा नहीं लग रहा।
किन दोनों को?
इसको ऐसी बहुत बड़ी गलतफहमी है इसको।
भाई मेरे पास सुनो सुनो सुनो।
ब्लैक बैग देना।
Okay okay. బయలుదేరడానికి రెడీగా ఉన్నారు మన వాళ్ళు. స్టిక్లు పట్టుకొని బ్యాగులు వేసుకొని, పెద్ద పెద్ద బ్యాగులు అయితే హార్స్ పట్టుకొని వస్తుంది, అదే గుర్రం అయితే వేసుకొని వస్తుంది.
ગરીબને પ્રેમથી આપવો હોય તો આપી દે.
ఈ బ్యాగులు అయితే ఇక్కడ ఉంచారు. ఈ బ్యాగులు మొత్తం గుర్రాల మీద అయితే కింద తీసుకుని వస్తుంది.
ડાયમંડ આપશે, આ સોનાનો સિક્કો આપશે.
బాయ్ బాయ్ టు కేదార్ఖండ్. ఇక్కడ నుంచి మూవ్ అయిపోతున్నాము. సరే చూడండి, లైన్గా నడుచుకుంటూ వెళ్తున్నాం. బాయ్.
अरे बेस क्यों करा तू वॉकी? हाँ हाँ, मैं हूँ।
వీళ్ళు సరదా వేయట్లేదు. కొంత దూరం నడిచిన తర్వాత సరే కాలు మొత్తం పీకిపోతాయి అనుకొని కూర్చుంటారు. కానీ ఇప్పుడైతే గట్టి గట్టిగా అరుస్తుంటారు. కొద్ది వరకే వీళ్ళు నరక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను, కానీ ఇంకోసారి చూపిస్తా.
Shabash, come on ladies, <laughs> keep moving. How are you feeling?
Bad.
Bad. Narayan, bad आप भी फील कर रहे हो क्या इनके साथ?
కేదార్ఖండ్ క్యాంపింగ్ అయితే ఇదే. మేమైతే అలా ఎల్లో టెంట్లు కనబడుతున్నాయి కదా, అక్కడైతే మేము ఉంటున్నాము. ఇది వేరు వేరు కంపెనీ వాళ్ళకైతే వేరు వేరు వచ్చి ఉంటుంటారు. మంచు కొండ అవతల చూడండి, చాలా సూపర్. అది అక్కడ ఇంకా ఈ చెట్టు కింద, ఈ చెట్టు అవతల చాలా సూపర్గా ఉంటుంది.
నడకప్పుడు, ఎక్కేటప్పుడు, ఎక్కడము దిగడమప్పుడు చూడండి, షూకి అయితే చిన్న గొలుసులు లాంటిది అయితే అటాచ్డ్ చేసుకున్నాను. ఈ అటాచ్డ్ చేయడం వల్ల అయితే ఈ గొలుసుల్ని ముళ్ళు కింద ముళ్ళులో ఉంటాయి, చూపిస్తాను చూడండి. చూసారా, ముళ్ళులో ఉంది. ఈ ముళ్ళు ఉండడం వల్ల అయితే కింద నడిచేటప్పుడు గ్రిప్ ఉంటుంది. గ్రిప్ ఉంటే మనం ఎక్కేటప్పుడైనా లేదా దిగేటప్పుడైనా జారమన్నమాట. జారకుండా ఉండడానికే ఇవైతే అటాచ్డ్ చేసినారు. మేమైతే ఈ రెండు రెండు ఫస్ట్ అయితే ఒక్క లెగ్ మాత్రమే ఇచ్చారు. కొంత దూరం తర్వాత ఇంకో లెగ్ కూడా ఇచ్చారు. రెండు వేసుకున్నాను. దీనివల్ల అయితే నేను సింపుల్గా ఎక్కడమో దిగడమో అయ్యింది. Okay.
Hey, Suresh.
Yes.
Yes, come on, let's go.
Go, go, go. సరే, పైన కేదార్కంఠ నుంచి దిగిపోతున్నాము. అన్ని సట్టబుట్ట సర్దుకొని. వీళ్ళైతే బ్యాగ్ ఏది తీసుకోలేదు, ఆ హార్స్ మీద అయితే తీసుకొస్తుండ్రు. ఆ బ్యాగ్ కనబడుతుంది కదా, అతనైతే గైడెన్స్. అదే మనల్ని పైన నుంచి కింద దింపుతుండు. నిన్న మొన్న ఆడే కింద నుంచి పైన తీసుకొచ్చాడు, ఇప్పుడు దింపుతుండు మాకు. ఈ ఫీలింగ్స్ మాత్రం చాలా సూపర్ అంటే సూపర్. ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ చేయలేదు. మీరు చేస్తుంటే కంపల్సరీ కామెంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రదేశానికి వస్తానో రానో తెలీదు. మొత్తానికైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తాను. ఈ విధంగానే మంచిగా అయితే మీ అందరి సపోర్ట్ నాకు దొరికితే ఇంకా ముందుకైతే ఎవరి శిఖరాన్ని ఎక్కే అవకాశం అయితే ఉంది. నాది కూడా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే దానికోసమే నేను ఇది ఫస్ట్ ట్రెక్కింగ్ తీసుకున్నాను ఇండియాలోనే. ఈ ట్రెక్కింగ్ అయితే చాలా సూపర్ అయితే సూపర్ అనిపించింది. కొద్దిగా నైట్ ఆ పైన కనబడింది కదా, ఆ పైన నుంచి కింద దిగేటప్పుడైతే రాత్రి అయిపోయింది. ఆ టైంకి అయితే హెడేక్ వచ్చేలా అనిపించింది, కానీ మార్నింగ్ కల్లా సెట్ అయిపోయింది చాలా సూపర్గా. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి కింద దిగుతున్నాం. ఇది డే టైం కనుక పర్వాలేదు, బాగానే ఉంటుంది అనిపిస్తుంది. ఓకే, కేదార్కంఠ బేస్ అయితే ఎన్ని మీటర్లు ఉందో ఇక్కడ రాసున్నారు చూడండి. Go, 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 go.
ఐస్ కావాలా ఫ్రెండ్స్? చెప్పండి. ఐస్ కావాలంటే ఎంత కావాలో చెప్పండి, అంత తెస్తాను. అక్కడ తెచ్చిన తర్వాత ఇంత రవ్వ పంచదార ఉన్న కలర్ వేసేస్తే ఐస్ అయిపోయినట్టే. ఇక్కడ అన్నీ ఐస్ గడ్డలే కదా, అంత ఫ్రీయే. మీరు ఎంత కావాలంటే చెప్పండి, అంత తీసుకొస్తా. ఇదా ఐస్. ఈ క్యాంపింగ్ మళ్ళీ వ్యూ అయితే చాలా అద్భుతంగా సూపర్గా ఉంది చూడండి. ఇక్కడ క్యాంపింగ్ వేసుకొని చుట్టుప్రక్కల చెట్టు, ఎదురుగా ఉన్న కొండల్లో మొత్తం మంచు కొండలే. వేరే లెవెల్ కదా, చాలా సూపర్గా ఉంది. ఇలాంటి ప్రదేశాలు చాలా చాలా బాగుంటాయి. మరి సరే, పైన సందడి చేసుకొని ఇది కింద దిగిపోతున్నాము. దిగిపోతున్నాం. ఇది దిగుడు, మొత్తం కింద దిగడమే.